వేదవ్యాసుడు విష్ణుమూర్తి అవతారమా?
సాక్షాత్ విష్ణుమూర్తి అవతారం వేదవ్యాసులు.
ఓకే.
మీరు చూసినట్టయితే ఆ నీలవర్ణంలోనే ఉంటారు ఆయన.
మరి దశావతారాలు ఎక్కడ లేడే ఆయన?
విష్ణువి దశావతారాలు కాదు, అనంత అవతారాలు ఉన్నాయి.
ఓ.
ఇక్కడ ఇంకో జనాలకి తెలియని విషయం ఏంటంటే, ద్వాపరయుగంలోనే కృష్ణుడు పుట్టాడు,
అవును.
త్రేతాయుగంలో రాముడు పుట్టాడు అని చెప్తున్నాం కదా, అది కాదు. విష్ణువు ప్రతి ఒక్క అవతారం ప్రతి ఒక్క సమయంలోనూ ఉంటుంది, ప్రతి ఒక్క యుగంలోనూ ప్రతి ఒక్క అవతారము ఉంటుంది.
ఓకే.
కానీ అవతారం అనే పదానికి నిజమైన అర్థము అవతతారతీతి అవతారః అని చెప్పేసి అంటాం. అంటే పైనుంచి దిగి వచ్చాడు అంతే, పైనుంచి దిగాడు, దాన్ని అవతారం అని పిలుస్తాం.
ఓకే. ఓకే.
అలాగే వేదవ్యాసుల అవతారం కూడా ఎప్పుడు నిత్యంగా ఉండేది, మన భూమండలంలో నిత్యంగా ఉండేది.
కరెక్ట్.
సప్త చిరంజీవులో వేదవ్యాసులు ఒకరు.
అదేంటండి, రాముడు పుట్టాడు, కృష్ణుడు పుట్టాడు, అందరూ పుట్టిన వాళ్ళే కదా. పరశురాముడు పుట్టాడు, వాళ్ళ అమ్మని చంపాడు, ఇవన్నీ స్టోరీస్ ఉన్నాయి కదా మనకి. దిగి రావడం ఏంటి?
ఉన్నా సరే అవతారం అంటే ఎలాగంటే, గర్భస్థ శిశువు ఏదైతే ఉంటుందో చివరి దశకి 9 నెలల దాకా అక్కడ ఏ గంధర్వుడో ఏ యక్షుడో ఎవరో ఒకరు ఉంటారు గర్భంలో.
ఓకే.
వాళ్ళ వాళ్ళ శాపాలు వాళ్ళ వాళ్ళ పాపుణ్యాలు పోగొట్టుకోవడానికి ఉంటుంది.
ఓకే.
చివరి సమయంలో విష్ణువు వాళ్ళని ఆ ఆత్మని పంపించి విష్ణు దాంట్లో ప్రవేశిస్తాడు.
అచ్చా.
ఎప్పుడైతే విష్ణు ప్రవేశిస్తాడో దానికి దైవత్వం అనేది వస్తుంది.
ఓకే.
అందువల్ల ఎప్పుడు ఈ రాముడవని కృష్ణుడవని మనలాంటి మాంస ఎముకలతో ఉన్న దేహం కాదు, చిదానంద స్వరూపులే వాళ్ళంతా, చిత్ ఆనంద స్వరూపులు మాత్రమే వాళ్ళు.
ఓకే.
అందువల్ల వాళ్ళకి రక్త మాంసాలతో ఉన్న దేహం అనేది వాళ్ళకి లేదు. వాళ్ళకంతా ఉండేది జ్ఞానము, మళ్ళీ ఆత్మ, జ్ఞాన చిత్ ఆనంద, జ్ఞానము సుఖమయమైన శరీరం మాత్రమే వాళ్ళకు ఉండేది.
ఓకే.
అందువల్ల వాళ్ళు అవతరించారు అని చెప్తారు కానీ ఎక్కడ కూడా సృష్టించారు లేకపోతే పుట్టారు అని చెప్పేసి ఎక్కడా కూడా లేదు శాస్త్రంలో. మీరు ఏ భాగవతానైనా చూడండి, ఎక్కడైనా చూడండి, విష్ణువు కానీ రాముడు కానీ వేదవ్యాసుడు కానీ పరశురాముడు కానీ వీళ్ళందరూ అవతరించారు అని చెప్పేసి ఉంటుంది కానీ పుట్టారని చెప్పేసి ఎక్కడా ఉండదు.
ఓకే. ఓకే.
దీని ఇంకో విషయం చెప్పాల్సింది అంటే వేదవ్యాసుల గురించి ఆయన పుట్టిన వెంటనే 7 సంవత్సరాల పిల్లోడుగా ఎదిగిపోయాడు.
అబ్బా!
7 సంవత్సరాల పిల్లోడుగా ఎదిగి తండ్రిని ఆ రోజే, పుట్టినరోజే, గురు పౌర్ణమి రోజే ఆయన పుట్టింది.
హ్మ్.
ఆ పుట్టినరోజే ఉపనయనం చేయించుకుని ఆయన వేదాలను విభజించడానికి వెళ్తాడు.
హ్మ్. ఓకే.
వేదాలు అపారంగా ఉంటాయి కాబట్టి వాటిని 3 విభాగాలుగా విభజిస్తాడు.
హ్మ్. ఓకే.
అది సరిపోదు. వేదాలు విభజించారు, వేదాలు మనకి సరిపోలేదు అంటే అది జనాలకి అది సరిపోదు. అందుకని బ్రహ్మసూత్రాలని ఆయన సృష్టించారు, స్మృతుల్ని సృష్టించారు, శృతుల్ని సృష్టించారు, ఉపనిషత్తులను సృష్టించారు.
ఓకే.
వీటన్నిటిని రాసింది వేదవ్యాసులే.
ఓకే.
వేదాలను విభజించడం వేదవ్యాసుల పని, వీటన్నిటిని రాయడం వేదవ్యాసుల పని. ఇక్కడ చూసినట్టయితే బ్రహ్మ కన్నా వేదవ్యాసుల జ్ఞానం ఎక్కువ అని చెప్పడానికి మనకి అనేక కారణాలు దొరుకుతున్నాయి.
కానీ బ్రహ్మజ్ఞానమే అంటారుగా అందరిని.
బ్రహ్మ అంటే దేవుడు. ఇక్కడ బ్రహ్మ అంటే ఎవరు?
బ్రహ్మ అంటే? ఆ!
బ్రహ్మ అంటే బృహంతం గుణః యస్య సహ బ్రహ్మః. బృహంతమైన గుణాలు ఎవరికి ఉన్నాయో వాడు బ్రహ్మ అని చెప్తారు.
ఓకే.
చతుర్ముఖ బ్రహ్మ అని చెప్పి ప్రత్యేకంగా చెప్పేది అందుకే.
ఓకే.
చతుర్ముఖ బ్రహ్మ అంటే ఆ బ్రహ్మ, బ్రహ్మ అంటే భగవంతుడు అనే విషయంలో ఉంటుంది.
ఒరిజినల్ బ్రహ్మ. ఓకే. ఓకే.
వేదాలని చెప్పడం ఓకే, తను మీకు గుర్తుకొచ్చినవి చెప్పడం వేరు, దాన్ని విమర్శించి దాన్ని ఎక్కడైతే కట్ చేయాలో అక్కడ కట్ చేసి ఎక్కడైతే అతికించాలో దాన్ని అతికించడం పని చేయడం అనడానికి చాలా నాలెడ్జ్ ఉండాలి.
బ్రహ్మాండం అంటే మళ్ళీ బ్రహ్మ అండము అట్లా విడదీయాల?
బ్రహ్మాండము, బ్రహ్మను నిండి ఉన్న ఒక బంతి, అండము అంటే బాల్.
ఓకే. ఓకే. ఓకే.
బ్రహ్మాండము అంటే బ్రహ్మ అందులో అన్ని వ్యాపించి ఉన్నాడు కాబట్టి బ్రహ్మాండము అని చెప్పేసి అంటాం.
ఓకే.
అది ఒక అర్థమైతే భగవంతుడి కడుపులో అండంలో ఈ మొత్తం ఈ ప్రపంచం అంతా ఉంది కాబట్టి బ్రహ్మ ఒక అండము, ఈ విశ్వము అని చెప్పేసి చెప్పడం కూడా ఒక అర్థం ఉంది.
ఒక అర్థం. ఓకే.
ఈ వేదవ్యాసులు అలాగా ఇవన్నీ చేసింది ఆయనకి 7 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు, 8 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు ఈ మహాభారతం అని భాగవతం కానీ అన్నీ రాసి పెట్టేశారు.
8 ఏళ్ల వయసులోనే.
ఆయనకి 600 వయసు వచ్చినప్పుడు, ధృతరాష్ట్రుడు పుట్టినప్పుడు వేదవ్యాసుడికి 600 సంవత్సరాలు.
ఓకే.
అంటే ఆయన రాసి పెట్టింది భవిష్యత్తు జరిగింది.
ఓకే.
ఆయన భవిష్యత్తుని రాసి పెట్టేశారు.
రాసి పెట్టాడు.
ఆయన రాసినట్టే భవిష్యత్తు జరిగింది.
బా.
అది ఈ విషయం ఎవరికీ తెలియదు.
అవును.
ఈ విషయం ఎవరికీ తెలియదు. అందుకే ఇంకో విశిష్టత ఏంటంటే, మీరు అలా చెప్పినప్పుడు అది భవిష్యత్ పురాణంలా అవ్వాలి, అంటే భవిష్య అయి ఉండాలి. మరి ఇదేంటిది అంటే ఇది ఇతిహాసం. మహాభారతాన్ని ఇతిహాసము, ఇత్థం హాసయతి ఇతి ఇతిహాస అంటే ఇలాగే జరిగింది కాబట్టి ఇది ఇతిహాసం, ఇంకోలా జరగలేదు. అది ఆయన చెప్పినట్టే, ఆయన ఏం చెప్పారో అదే యాస్టీస్ జరిగింది కాబట్టి అది ఇతిహాసము.
ఇతిహాసం. బా.
ఎటువంటి మార్పులు కానీ ఏమీ లేవు. ఆయన ఏం చెప్పారో అది యాస్టీస్గా జరిగింది కాబట్టి దాన్ని ఇతిహాసము అని చెప్పేసి పిలవడం జరిగింది. అలాగా వేదవ్యాసులు ఇవన్నీ రాసిన తర్వాత ఆయనకి మహాభారతం రాసే టైంలో విఘ్నేశ్వరుడు వచ్చి, విఘ్నేశ్వరుడు ఆయన శిష్యుడు యాక్చువల్లీ, గణపతి కూడా వేదవ్యాసుల శిష్యుడే, ఇందులో ఎటువంటి సందేహము లేదు.
లక్ష్మీదేవి కూడానా?
లక్ష్మీదేవి కూడా వేదవ్యాసుల శిష్యులే, సరస్వతి కూడా వేదవ్యాస శిష్యులే.
ఓ దేవుడా!
బ్రహ్మాది అన్ని దేవతలకి కూడా వేదవ్యాసుడే గురువు. ఆయన లేకపోతే జ్ఞానం లేదు.
ఓకే. ఓకే.
ఈరోజు నిజంగా మీకు అంటే మనం చెప్పకుండా ఈరోజు సాయిబాబా, ఆ బాబా, ఈ బాబాని పూజ చేస్తున్నాం, కానీ వాళ్ళందరినీ పూజ చేయడం కన్నా వేదవ్యాసం ఒకరిని పూజ చేస్తే సరిపోతుంది.
ఓ
ఎందుకంటే మనకి వేద జ్ఞానం ఇచ్చిందే ఆయన.
అవును.
ఆ జ్ఞానానికి మూల స్వరూపుడు ఆయన. ఇంకా వీరబ్రహ్మస్వామి అని చెప్పేసి వాళ్ళు చాలా ఫేమస్ ఉన్నారు. ఆయన భవిష్యత్తులో అయ్యేవన్నీ చెప్తున్నారు. భవిష్యత్ పురాణంలో వేదవ్యాసులు అవన్నీ చెప్పేశాడు.
అవును.
ఆయన సంపూర్ణ
భవిష్యత్ పురాణం ఉందా?
భవిష్యత్తోత్తర పురాణం అని చెప్పేసి ఉంది.
ఇప్పుడు దాన్ని చదివి ఉంటాడా బ్రహ్మంగారు?
చదివి దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు ఆయన.
దేవుడా! ఆ!
ఇంకో మాట ఉంది వేదవ్యాసుడిది, వ్యాసోచిష్టం జగత్సర్వం. వ్యాసుడు చెప్పిందే ప్రపంచం మొత్తం ఉంది. ఆయన చెప్పంది ఇంకెక్కడా లేదు.
ఏది లేదు. బా!
ఆయన చెప్పని పాయింట్ మీకు ఇంకా ఏ గ్రంథాల్లోనూ ఎక్కడా కూడా దొరకదు.
హ్మ్.
మొత్తం అన్ని చోట్ల ఏమవ్వాలో అన్నీ కూడా ఆయన స్పష్టంగా చెప్పేశారు.
అంత బాగా చేశారు. అంత అద్భుతంగా ఉంది. కానీ ఈ యొక్క వేదాల్ని చదవడానికి స్త్రీలకు, శూద్రులకి, అట్లాగే బ్రహ్మ కుటుంబీకులకి, బ్రహ్మ బంధువులకి నిషేధం అనే మాట కూడా చెప్పారు.
బ్రహ్మ బంధువులకి
అంటే దేవతలకు కూడా ఈ వివక్ష ఉంటుందా?
నిషేధము అనడం కన్నా స్త్రీ శూద్ర బ్రహ్మ బంధువునాం వేద గోచర అని చెప్పేసి వేదవ్యాసుడు మాట.
ఓకే.
అంటే స్త్రీ శూద్ర బ్రహ్మ బంధువులకి వేదాలు చదవకూడదు, వాళ్ళకి అర్థం కాదు అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది.
ఆ! హ్మ్.
కారణాలు ఏంటంటే వేదవ్యాసులు పెద్ద సైంటిస్ట్. మనకి కార్తికేయ 2లో చెప్పినట్టు కృష్ణుడు ఒక ఎలా గొప్ప సైంటిస్ట్ అని చెప్తున్నారో అలా వేదవ్యాసులు గొప్ప సైంటిస్ట్.
అవును.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే సత్యవతి వేదవ్యాసుని పిలుస్తుంది, అంబ అంబిక వల్ల పిల్లల్ని పుట్టించ, అంబిక అంబాలికలో పిల్లల్ని కనాలి అని చెప్పేసి. వేదవ్యాస వాళ్ళని ముట్టుకోవడం వల్ల వాళ్ళకి పిల్లలు పుడతారు.
హ్మ్.
వాళ్ళకి ముగ్గురికి కూడా వాళ్ళకి మగపిల్లలే పుడతారు.
హ్మ్.
ఎందుకంటే why chromosome X chromosome వాళ్ళు ఏదైతే సైన్సులు చెప్తున్నారో ఆ జ్ఞానం లేకుండా వాళ్ళ మగపిల్లల్ని పుట్టించడం అనేది అసాధ్యం.
అవును. ఓకే.
వాటిని కూడా ఆయన కంట్రోల్ చేయగలిగారు, అలా పుట్టించారు.
హ్మ్.
అదొక విజ్ఞానం. అయితే గాంధారి గర్భపాతం అయినప్పుడు 100 కుండల్లో, నేతి కుండల్లో ఆ గర్భాన్ని పెట్టి, అంటే ఆ మాంసముద్దల్ని పెట్టి వాటిలోంచి 101 మందిని కౌరవుల్ని ఆయన పుట్టిస్తారు. ఎలాగ రోజు వెళ్ళి ఆ ముద్దల్ని తల్లి వెళ్ళి ముట్టుకోవాలి అని చెప్తారు. ఈరోజు మనం ఏదైతే టెస్ట్ ట్యూబ్ బేబీలు అని చెప్తున్నామో అది ఆ కాలంలో ఆయన సృష్టించిన మహాత్ముడు. అందువల్ల మన దేహం గురించి, మన ఆధ్యాత్మిక సైన్స్ గురించి ఆయనకి అపారమైన జ్ఞానం ఉండింది. ఇలాంటి విషయాలు చెప్పడానికి కారణం ఏంటి అంటే, ముఖ్యంగా స్త్రీలను తీసుకున్నప్పుడు ఈరోజు చాలామంది చాలా పెద్ద వాదనలు చేస్తున్నారు. ఓంకారం స్త్రీలు ఎందుకు చెప్పకూడదు, మేము చెప్తాము అని చెప్పేసి అహంకారంతో వెళ్తున్నారు.
యెస్. హ్మ్.
ఓంకారం అవ్వని, వేదాలు అవ్వని, ఇవన్నీ కూడా వాళ్ళకి నాభి నుంచి అవి రావడం జరుగుతాయి. అవి నాభి నుంచి వస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ అనేవి గర్భసంచి మీద ప్రభావితం అవుతాయి. స్త్రీలకి గర్భసంచి అనేది చాలా ముఖ్యమైన ఒక అవయవం, అంటే ముఖ్యమైన స్థానం అది. ఆ గర్భస్థానానికి ఈ గట్టిగా చెప్పే వేదాలు మరి ఓంకారం నుంచి వచ్చే వైబ్రేషన్స్ వల్ల అది సూక్ష్మంగా ఉంటుంది. సూక్ష్మంగా ఉండడం వల్ల దానికి దాంట్లో జరిగే మార్పులు వాళ్ళకి పిల్లలు పుట్టే విషయంలో కానీ, లేకపోతే గర్భం ధరించే వాటిలో కానీ వాళ్ళకి సమస్యగా మారుతుంది.
ఓకే.
ఈరోజు సమాజంలో చూసుకుంటే మనకి అదే పెద్ద సమస్యగా ఉంది.
అతిపెద్ద సమస్య ఇప్పుడది.
దానికి కారణం ఏంటంటే ఇలాంటివే.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు చెయ్యొద్దన్న పనిని వాళ్ళు చేయడం వల్ల, అలాగే రజస్వలు అయినప్పుడు 3 రోజులు కూర్చోకుండా వాళ్ళన్ని పనులు చేయడం వల్ల, ఇవన్నీ ఎందుకంటే గర్భానికి ఎఫెక్ట్ అవుతుందనే ఉద్దేశంతోనే అవన్నీ కూడా మనకి పురాణాల్లో కానీ శాస్త్రాల్లో కానీ చెప్పారు.
చేయడం వల్ల. తిరిగేయడం. అవును.
సైన్స్ ఇది, కంప్లీట్ సైన్స్.
ఓకే.
కొంత దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మనకి కాల్ చేయమని చెప్పండి.
యాహ్!
మన దాని మీద వాళ్ళకి ఇంకా నేను క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది.
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా.